ఇప్పుడే మనం చూసుకుంటే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఏపీలో ఉద్యోగులకు సంబంధించి మనం చూసుకోవచ్చు, సీఎంఓలో విధులు నిర్వహిస్తున్న ముగ్గురు ఐపీఎస్ అధికారుల బదిలీ. సో ఇప్పుడే కీలక అధికారులు అయితే బదిలీ చేయడం జరిగింది. సీఎంఓలో విధులు నిర్వహిస్తున్న ముగ్గురు ఐపీఎస్ అధికారులు బదిలీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఆదేశాలు జారీ చేశారు. పూనం మాలకొండయ్య, రేవు ముత్యాలరాజు, నారాయణ భరత్ గుప్తా ఈ ముగ్గురు ఐపీఎస్ అధికారులు జీఏడీకి రిపోర్ట్ చేయాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. మరోవైపు నూతన సీఎస్గా నియమితులైన నీరబ్ కుమార్ ప్రసాద్ సచివాలయంలోని మొదటి బ్లాక్లో బాధ్యతలు అయితే చేపట్టారన్నమాట. ఆయన వచ్చి రావడంతోనే ఈ ముగ్గురిపై కూడా బదిలీ వేటు అయితే వేయడం జరిగింది. వీరందరూ కూడా ముఖ్యంగా సీఎంఓలో అయితే విధులు అయితే నిర్వహిస్తూ ఉన్నారన్నమాట. ఈ ముగ్గురు కూడా వీరి ముగ్గురిని కూడా బదిలీ వేటు అయితే వేసి మార్చడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. వచ్చి రావడంతోనే కీలక అప్డేట్ అయితే ఇచ్చారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఎందుకంటే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఏ లేటెస్ట్ అప్డేట్ అని అందరికంటే ముందు మన ఛానల్ ద్వారా అందించడం అయితే జరుగుతుంది.